శ్రీలంక పర్యటనలో టీమిండియాకు వరుస అనూహ్య ఫలితాలు ఎదురవుతున్నాయి. కుర్రాలతో కూడిన జట్టుతో మూడు టీ20ల సిరీస్ను క్లీన్ స్వీప్ చేసిన టీమిండియా సీనియర్ ఆటగాళ్లు అందుబాటులోకి వచ్చిన వన్డే సిరీస్లో తడబడుతుంది. వరుసగా రెండు మ్యాచ్ల్లో విజయాన్ని అందుకోలేకపోయింది. సునాయాసంగా గెలవాల్సిన మ్యాచ్ను చేజేతులారా టై చేసుకున్న టీమిండియా రెండో వన్డేలో 32 పరుగుల తేడాతో ఓటమి పాలైంది. 11 ఏళ్ల తర్వాత వన్డేల్లో శ్రీలంక చేతిలో ఓటమి పాలైంది. ఈ పరాజయంతో సిరీస్ను కోల్పోయే ప్రమాదాన్ని తెచ్చుకుంది. ఇరు జట్ల మధ్య ఆఖరి వన్డే బుధవారం కొలంబో వేదికగా జరగనుంది. ఈ మ్యాచ్లో టీమిండియా గెలిస్తేనే సిరీస్ సమం అవుతుంది. లేదంటే శ్రీలంక వశం అవుతుంది. ఈ క్రమంలోనే ఈ మ్యాచ్పై సర్వత్రా ఆసక్తి నెలకొంది. విజయం కోసం ఇరు జట్ల వ్యూహాలు రచిస్తున్నాయి. మిడిల్ ఆర్డర్ల వైఫల్యం నేపథ్యంలో టీమిండియా తుది జట్టులో కీలక మార్పు చేసే అవకాశం ఉంది. వికెట్ కీపర్ కేఎల్ రాహుల్తో పాటు ఆల్రౌండర్ అయిన శివమ్ దూబేపై వేటు వేసే అవకాశం ఉంది. ఈ ఇద్దరు స్థానంలో రిషబ్ పంత్తో పాటు రియాన్ పరాగ్ను రీ ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉంది. తొలి వన్డేలో విజయానికి ఒక పరుగు కావాల్సిన సమయంలో ఎల్బీడబ్ల్యూగా వెనుదిరిగి మ్యాచ్ టైకి కారణమయ్యాడు. రెండో వన్డేలో కీలక సమయంలో టాప్ ఆర్డర్లో పంపిస్తే డకౌట్ అయ్యాడు. ఈ క్రమంలోనే రాహుల్ స్థానంలో రిషబ్ పంత్, శివమ్ దూబే స్థానంలో స్పిన్ సామర్థ్యం కలిగి ఉన్న రియాన్ పరాగ్ను తుది జట్టులోకి తీసుకునే అవకాశం ఉంది. మిగతా కాంబినేషన్లో పెద్దగా మార్పులు జరిగే అవకాశం లేదు. ఓపెనర్లుగా రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్ ఆడనున్నారు. వన్డౌన్లో విరాట్ కోహ్లీ ఆడనుండగా శ్రేయస్ అయ్యర్, రిషబ్ పంత్, రియాన్ పరాగ్, అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్ మిడిల్ ఆర్డర్లో ఆడనున్నారు. స్పెషలిస్ట్ స్పిన్నర్గా కుల్దీప్ యాదవ్ బరిలోకి దిగనుండగా మొహమ్మద్ సిరాజ్, అర్షదీప్ సింగ్ పేస్ బాధ్యతలు పంచుకోనున్నారు. శ్రీలంకతో మూడో వన్డే ఆడే భారత తుది జట్టు అంచనా ఇలా ఉండనుంది. రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, రిషబ్ పంత్, రియాన్ పరాగ్, అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్, కుల్దీప్ యాదవ్, మొహమ్మద్ సిరాజ్, అర్షదీప్ సింగ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.